మహాభారతంలో ఎన్నో అద్భుతమైన కథలున్నాయి. కాని ఓ యోధుడి కథ వింటే మాత్రం ఆశ్చర్యం కలగక మానదు. అతడి శరీరాన్ని రెండుగా చీల్చినా సరే మళ్లీ అతుక్కుపోతుంది. అతడే జరాసంధుడు. మరి ఈ అజేయుడి కథేంటో చూద్దామా? ఆలోచించండి, ఒక శరీరం రెండు ముక్కలైనా తిరిగి కలిసిపోతుంది. మరి అలాంటి శక్తి ఉన్నవాణిని ఓడించడమెలా సాధ్యం? ఇదే మగధ చక్రవర్తి జరాసంధుణ్ణి ఎదుర్కొన్న వీరుల ముందున్న అతిపెద్ద ప్రశ్న, అతిపెద్ద సవాలు. అసలు జరాసంధుడికి అంతటి అసాధారణ శక్తి ఎలా వచ్చిందంటే దాని మూలం అతని పుట్టుకలోనే దాగి ఉంది. అదో వింతైనా, ఇంకా చెప్పాలంటే కాస్త భయంకరమైన కథ కూడా. ఈ కథంతా బృహద్రథుడు అనే రాజుతో మొదలవుతుంది. ఆయనకు చాలా కాలంగా సంతానం లేదు. ఒక మహర్షిని వేడుకుంటే ఆయన ఒక దివ్యమైన మామిడి పండును ప్రసాదించాడు. సరే, ఇద్దరు భార్యలు కదా, ఎవ్వరికీ అన్యాయం జరగొద్దని ఆ రాజు ఆ పండును సరిగ్గా సగానికి కోసి ఇద్దరికీ ఇచ్చాడు. కాని ఆ తరువాత జరిగింది మాత్రం ఎవరూ ఊహించనిది. ఇద్దరు రాణులకు పూర్తి శిశువులు కాదు, కేవలం సగం సగం శరీర భాగాలు మాత్రమే పుట్టాయి. ఇక ప్రాణంలేని ఆ భాగాలను చూసి వాటిని అడవిలో పారేశారు. అలా పారేసిన ఆ రెండు ముక్కల్ని జెరా అనే ఒక రాక్షసి చూసింది. ఏదో సరదాగా రెండు భాగాల్ని దగ్గరకు చేర్చింది. అంతే, ఒక అద్భుతం జరిగింది. ఆ శిశువు ఒక్కసారిగా ప్రాణం పోసుకుని పూర్తి మనిషిగా మారి ఏడవడం మొదలుపెట్టాడు. మరి ఆ పిల్లాడికి పేరేం పెట్టారంటే తన పుట్టుకకు కారణమైన ఆ రాక్షసి పేరు కలిసొచ్చేలా పెట్టారు. జరా అనే రాక్షసి చేత సంధానం అంటే కలపబడ్డాడు కాబట్టి అతడి పేరు జరాసంధుడు అయిందన్నమాట. ఆ అసాధారణమైన పుట్టుక వల్లే అతనికి ఆ అతీత శక్తి వచ్చింది. యుద్ధంలో జరాసంధుడి శరీరాన్ని నిలువునా చీల్చినా సరే ఆ రెండు భాగాలు మళ్లీ మాయంగా అతుక్కుపోయేవి. దీంతో అతన్ని ఓడించడం అసాధ్యమనిపించేది. అలా సంవత్సరాలు గడిచిపోయాని జరాసంధుడు మహాశక్తిమంతుడైన క్రూరమైన చక్రవర్తిగా తయారయ్యాడు. అతని అరాచక పాలనను అంతం చేయడానికి ముగ్గురు మహావీరులు మగధకు బయల్దేరారు. వాళ్లే కృష్ణుడు, భీముడు, అర్జునుడు. వాళ్లు మగధ రాజధానిలోకి అతిథులుగా అడుగుపెట్టలేదు. స్నేహపూర్వకంగా ప్రధాన ద్వారం గుండా కాకుండా నేరుగా గోడను బద్దలు కొట్టుకుని శత్రువుల్లా ప్రవేశించారు. మేం వచ్చింది యుద్ధానికే అని తమ చర్యల ద్వారానే స్పష్టం చేశారు. కాని జరాసంధుడు ఏమాత్రం సామాన్యుడు కాదు కదా. వాళ్ల మారువేషం చూసి మోసపోలేదు. వారి దేహదారుఢ్యాన్ని, భుజాలపై ఉన్న గుర్తులను చూసి, మీరు యోధులు, నిజం చెప్పండి, ఎవరు మీరు అని సూటిగా అడిగాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు అసలు విషయం చెప్పాడు. జరాసంధుడు వందలాది రాజులను బంధించి వాళ్లందర్నీ శివుడికి బలి ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడని, ఆ ఘోరమైన పాపాన్ని ఆపడానికే తాము వచ్చామని నిక్కచ్చిగా చెప్పాడు. వాళ్ళు జరాసంధుడికి రెండే దారులు చూపించారు. ఒకటి, బంధించిన రాజులందర్నీ విడుదల చెయ్యి, లేదా మా ముగ్గురులో నీకు నచ్చిన వాడితో ద్వంద్వయుద్ధం చెయ్యి. రాజులను విడుదల చేయడానికి జరాసంధుడు ససేమీరా ఒప్పుకోలేదు. సవాలును స్వీకరించి తనతో తలపడటానికి తనంతటి బలశాలి అయిన భీముడిని ఎంచుకున్నాడు. ఆ తర్వాత మొదలైన మల్ల యుద్ధం మామూలుగా జరగలేదు. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా పద్నాలుగు రోజులపాటు ఆగకుండా సాగింది. ఇద్దరూ సమాన బలవంతులు, ఎవరూ వెనక తగ్గట్లేదు. ఇక భీముడి శక్తి కూడా నెమ్మదిగా క్షీణిస్తోంది. చీల్చినా మళ్లీ అతుక్కుపోయే శరీరమున్న జరాసంధుడి ముందు గెలవడం అసాధ్యమేనా, ఓటమి తప్పదా? సరిగ్గా ఈ కీలకమైన సమయంలో పక్కనే ఉండి ఇదంతా గమనిస్తున్న శ్రీకృష్ణుడు ఇక తానే ఆ విజయానికి మార్గం చూపించాలని నిర్ణయించుకున్నాడు. కృష్ణుడు చేసింది చాలా చిన్న పని. జరాసంధుడు అలసిపోవటం గమనించి కింద ఉన్న ఒక గడ్డిపరకను చేతిలోకి తీసుకున్నాడు. కాని ఆ చిన్న చర్యలోనే మొత్తం వ్యూహం దాగి ఉంది. ఆ గడ్డిపరకను తీసుకుని దాన్ని నిలువుగా రెండు ముక్కలుగా చీల్చాడు. ఆ తర్వాత ఆ రెండు భాగాలను ఒకదానికొకటి వ్యతిరేక దిశల్లో విసిరేశాడు. అదొక సైగనమాట. భీముడికి వెంటనే విషయం అర్థమైపోయింది. కృష్ణుడి సంకేతాన్ని అందుకున్న భీముడు తన సర్వశక్తులు కూడదీసుకున్నాడు. జరాసంధుడిని గాల్లోకి ఎత్తి అతని శరీరాన్ని నిలువునా రెండుగా చీల్చి ఆ భాగాలను ఒకదానికొకటి దూరంగా వ్యతిరేక దిశల్లో విసిరికొట్టాడు. దీంతో ఆ శరీర భాగాలు మళ్లీ కలిసే అవకాశం లేకుండా పోయింది. ఇక జరాసంధుడు ఓడిపోవటంతో పాండవుల ముందున్న అతి పెద్ద అడ్డంకి తొలగిపోయింది. వాళ్లు చక్రవర్తులుగా తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి మార్గం సుగమమైంది. జరాసంధుడి మరణంతో అతను బంధించిన రాజులందరికీ విముక్తి లభించింది. ఇది కేవలం ఒక రాజు మరణం కాదు, పాండవుల కీర్తి ప్రతిష్టలు దేశమంతటా వ్యాపించి ఒక కొత్త ధర్మయుగానికి నాంది పలికినట్టయింది. ఈ మహత్తర విజయం తర్వాత ధర్మరాజు రాజసూయయాగం చేయాలని సంకల్పించాడు. అది చక్రవర్తులు మాత్రమే చేసే ఒక గొప్ప యాగం. ఆ యాగంలో దుర్యోధనుడితో సహా అక్కడున్న ప్రతి రాజుకు, ప్రతి యోధుడికి ఒక్కో బాధ్యతను అప్పగించారు. ఆ యాగంలో అందరికంటే ముందుగా ఎవరిని గౌరవించాలి, ఎవరికి అగ్రపూజ చెయ్యాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు భీష్మపితామహుడు లేచి నిలబడి ఆ గౌరవానికి శ్రీకృష్ణుడే అత్యంత అర్హుడని ప్రకటించాడు. పాండవుల విజయం వెనుక ఉన్న అసలైన శక్తి కృష్ణుడే అని గుర్తించడమే ఇది. జరాసంధుడి ఓటమి పాండవుల సామ్రాజ్య స్థాపనకు దారితీసిందే నిజమే. కాని అదే సమయంలో ఆ రాజసూయ యాగంలో రాజులందరూ ఒక్కచోట చేరడం, పాండవుల వైభవాన్ని చూడడం రాబోయే కురుక్షేత్ర మహాసంగ్రామానికి కారణమైన అసూయకు కూడా బీజాలు వేసిందేమో.